ఘట్కేసర్ గ్రామానికి కానీ ఎన్నో బోర్లు మేము వేయించినాము, వాటర్ ప్రాబ్లం లేకుండా చేసినాము. మిషన్ భగీరథ ఘట్కేసర్కు ఫస్ట్ ఫేజ్లో శాంక్షన్ కాలే, దాన్ని మేము కాకపోతే మన మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఇక్కడ మల్లారెడ్డి గారితో కొట్లాడి మేము మిషన్ భగీరథ ఘట్కేసర్ కేటాయించిన దాంట్లో ముఖ్య పాత్ర ఈ బండారు సీను అనే వ్యక్తి ప్రదర్శించడం జరిగింది. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఈ మిషన్ భగీరథ ద్వారానే ఘట్కేసర్కు గల్లీ గల్లీకి ఇంటికి నల్లలు ఇచ్చి ప్రతి వాడకు కూడా ప్రతి బస్తీ కూడా బ్రహ్మాండమైన నీళ్ళు ఇచ్చినాం మేము గతంలో. కానీ ఇప్పుడు ఈ ఖాళీ బిందెల సమస్య ప్రభుత్వం మీదనే వాళ్ళు కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన నాయకులే ఖాళీ బిందెలతోని ప్రభుత్వం మీదనే వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఈ రెండు సంవత్సరాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నీళ్లు ఎందుకు వీళ్ళు ఇవ్వడం లేదు సరిగ్గా, ఇలా చేతకాకనా లేకుంటే అడ్మినిస్ట్రేషన్ చేయకనా? ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు వజ్రేష్ యాదవ్ గారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఎవరు మన మంత్రి. ఈ రెండు సంవత్సరాలు ఎన్నో సార్లు ఈ ఘట్కేసర్కి వచ్చారు. ఈ సమస్య వాళ్ళకు దృష్టికి వస్తలేదా? మళ్ళీ వీళ్ళు తీసుకుపోతలేరా? ఈ దొరలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి ఏం లేదండి. ఈ ప్రభుత్వంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది వాళ్ళ సొంత లాభం గురించి, వాళ్ళు పైరవులు చేసి అక్రమ దందాలు చేసి ల్యాండ్ మాఫియా చేసి సంపాదించనికే తప్ప ఆ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు. కానీ ఈ రెండేళ్ల సంది ఈ సమస్య నీళ్ళ సమస్య కానీ తట్టేడు మట్టి వేలే రెండేళ్ల లేలు, ఒక మోరి గట్టలే, ఒక రోడేలే, ఏ సమస్య ఏ డెవలప్మెంట్ కూడా రెండేళ్ళ చేయలే. పచ్చి మంచినీళ్ళ గురించి కూడా అడిగిన నాదులు లేరు. ఇప్పుడు గుర్తొచ్చింది ఈ బిందెల సంగతి సమస్యలకు. మేము బ్రుక్ బాండ్ కంపెనీలకు వెళ్ళి నీళ్ళు ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారిని కోరితే పైళ్ల శేఖర్ రెడ్డి మా ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే, వాళ్ళు వెంచర్ చేస్తారు బ్రుక్ బాండ్ కంపెనీ ఇక్కడ. ఆ కంపెనీకి వెళ్ళి వాళ్ళు వాళ్ళు లెటర్ ఇచ్చిర్రు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు నీళ్ళు తీసుకోమని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ని కూడా మేము ఇక్కడ ఉన్న కమిషనర్ల ముగ్గురు కమిషనర్లు మారిర్రు. మన ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ గారు రాధికా గుప్తా గారు బ్రాహ్మణ మనకు స్పెషల్ ఆఫీసర్ ఉంది, ఆమెకు కూడా ఐడియా ఉంది ఈ సమస్య మీద. కాబట్టి దయచేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన మన ఏదైతే వాణి గారు ఉన్నారో గ్రేటర్ డిప్యూటీ కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి మేడం గారు. ఇక్కడ టీపీఆర్ కానీ ఇక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ కూడా ఆలోచన చేయాలి. మేము ఇచ్చిన లెటర్ ద్వారా మేము నీళ్ళు ఇవ్వడానికి మా పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఆ బైక్ గారి సంసిద్ధత ఉన్నాడు. కాబట్టి ఆ నీళ్లు తీసుకో అతి త్వరగా పది లక్షలండి, పది లక్షల రూపాయలు పెట్టలేకపోతుంది ఈ రెండేళ్లలో ఈ ప్రభుత్వం. ఇంకేం ప్రజలకు సేవ చేస్తారో చెప్పండి వీళ్ళు. ఈ పది లక్షల రూపాయలు పెట్టి ఆ పైప్ లైన్ వేసినట్టయితే తప్పకుండా ఈ గ్రామానికి నీళ్లు వస్తాయి. అట్లే మిషన్ భగీరథ, మిషన్ భగీరథ నీళ్లు మనకు వస్తున్నాయి. ఇంకా మనకి ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి అది మనము పోయి వాళ్ళని శ్రీధర్బాబు జిల్లా మంత్రి మంత్రి గారితో చేయించుకోవచ్చు కదా, చేయించుకొని చెప్ తేవచ్చు కదా ఈ కాంగ్రెస్ నాయకులు. ఏం చేస్తారు వీళ్ళు? మా దగ్గర ఉన్న చైర్మన్ ఏమో వాళ్ళకే పోయింది కదా, వాళ్ళు కూడా పదేళ్ళు ఇక్కడనే ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు చే అడగచ్చు కదా, ఏం ఏం చేస్తారు కాంగ్రెస్లో పోయి? వీళ్ళంతా కాంగ్రెస్ టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో పోయిర్రు, పైరే చేసుకొని పోయిరా, భూమి దందా చేసుకొని సంపాదించుకొని పోయిరా? ప్రజలకు సేవ చేయరు అయ్యా, ఫస్ట్ నీళ్లు తీరి డెవలప్మెంట్ చేయరి, ఆ పని చేయరు. కానీ ఉత్తగా ఏదో చోపుటప్పు చేసి బిందెలను పట్టుకొని వచ్చి పబ్లిక్ ఉత్త అమాయకుల ప్రజలను ఏం తెలుసు పాపం వాళ్ళకు?
కేఎల్ఆర్
అయితే నీళ్ళు అందుబాటులో ఉన్నాయి కానీ అమలు చేయడానికి ముందుకు వస్తలేరు వాళ్ళు.
నీళ్లు అందుబాటులో ఉన్నాయి, మనం తెచ్చుకోవచ్చు. బ్రుక్బాండ్ కంపెనీలకు వెళ్ళి మనం పెద్ద వాటర్ ఉంది, బోర్లు ఉన్నాయి, అవన్నీ అడ్మినిస్ట్రేషన్ చేయాలి. వాళ్ళకి చేతనైతే లేదు. మేము పోయి అడుగుతూనే ప్రతిపక్షం అంటారు, మేము పనులు చేస్తలేరు. మేము అధికారులకు లెటర్లు ఇచ్చినాం, కలెక్టర్లకు లెటర్ ఇచ్చినాం, మంత్రులకు లెటర్ ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, కానీ మాత్రం మాకు పని చేస్తలేరు. ప్రతిపక్షాలు వీళ్ళు మీకు ఎందుకు పని చేయాలి పో అంటారు అధికారులు, చేస్తలేరు మాకు. మేము పోతే వాళ్ళు మీరు కాంగ్రెస్ ఉన్నారు కదా, చేపించచ్చు కదా. గ్రామం మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు, అంత ఉద్ధరించిన వాళ్ళు అయితే ఎందుకు మీరు డెవలప్మెంట్ చేస్తలేరు? చేయాలి కదా. అందుగురించి మేము చెప్తున్నాం, దయచేసి ఇవన్నీ డ్రామాలు ఆడకండి, ప్రజలను ఉత్తగా అనవసరంగా వాళ్ళను ఇబ్బంది పాలు చేయకండి. మనకు వచ్చే అవకాశం ఉంది. నీళ్లు కొద్దిగా వాళ్ళు ఇప్తే వాటర్ వస్తాయండి, పెద్ద సమస్య కాదు. షామీర్పేట కాడ చిన్న వాళ్ళు ఇప్తే మనకు టర్న్ అయ్యి నీళ్ళు వస్తాయి. మరి ఇప్పించుకునే సత్తలే వాళ్ళకు. ఉత్త ఎందుకు మాట్లాడుతారు డైలాగులు అన్నీ పోతాయి వాటర్లు షోపుటప్ చేసి ధర్నాలు గిర్నాలు చేసి ఫోటోలు వీటోలు వేయించుకునే సరిపోదు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం మనస్ఫూర్తిగా ఉంటే దయచేసి మనము ఇప్పుడు మీటర్లో కలిసింది, జిహెచ్ఎంసీలో కలిసింది, వాటర్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం ఇది తెచ్చుకోవచ్చు. నీళ్లు పోయి మన కూర్చొని మాట్లాడుకొని అధికారులతో తెచ్చుకునే పని చేయించండి అయ్యా. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. మన మేడ్చల్లో పోయి అడిగిర్రు, ఘట్కేసర్ గురించి అడిగిర్రు, అన్ని అడుగుతున్నారు మా ఎమ్మెల్యే కూడా. కానీ ఎమ్మెల్యే కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా వాళ్ళు పట్టించుకోవట్లేరు. అధికారులు మొత్తుకుంటున్నారు అసెంబ్లీలో, బీజేపీలు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ స్పీకర్ గారు ముంగట మొత్తుకుంటున్నారు, ప్రోటోకాల్ మాకు ఇస్తలేరు, మా మా దగ్గర ఉన్న ఇన్ఛార్జీలు పనులు చేస్తున్నారు, మరి మేము ఎమ్మెల్యే ఉండేం లామని మొన్న రీసెంట్ అసెంబ్లీని అడిగిరండి అందరూ. ఇంకేం చేస్తారు ఎమ్మెల్యేలు ఉండి చెప్పండి, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు? మీ చేతనైతే కాంగ్రెస్ వాళ్ళు మీరు రెండు రెండేళ్ళు ప్రభుత్వం వచ్చింది, చేతనైతే మీరు ప్రజలకు సేవ చేసి ఆ నీళ్ళు ఇచ్చినట్టు చేయండి, ఆ రోడ్ వేసినట్టు చేయండి. ముప్పై కోట్ల రూపాయలు మా కేటీఆర్ ఉన్నప్పుడే మన శ్రీనిధి మన శ్రీనిధి కాడికి వెళ్ళి మన మాధవరి ఫ్లైఓవర్ దాకా మేము శాంక్షన్ చేసింది కేటీఆర్ ముప్పై కోట్లు. ఆ పని చేయలేకపోతున్నారు, రెండు సంవత్సరాలు అవుతుంది. ఆడింత పని ఈడింత పని ఈడింత పని అప్పుడింత ఇప్పుడింత రేగానే ఆడ పోవాలి, నిలబడాలి, ఫోటోలు దిగాలి తప్ప ఏం లేదు.
దాని కూడా దాని కూడా ఫండ్స్ వచ్చినాయి.
ఫండ్స్ ఉన్నాయి, కేటీఆర్ ఇచ్చిండు నాలుగు వందల కోట్లు జవహర్ నగర్ లో ఓపెన్ చేసినప్పుడు. ఇదే చైర్మన్ అమ్మ ముప్పై కోట్లు మా కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది, చూపించమంటారా? ఇప్పుడు పేపర్ మాదే కటింగ్ ఉంది. ఆ ముప్పై కోట్లు అభివృద్ధి చేయండి ఫస్ట్. ఆడింత ఈడింత ఆడింత దిగగానే ఫోటోలు దిగాలి, ప్రెస్కి ఇచ్చుకోవాలి, ఫోటోలు దిగాలి, ప్రెస్కి ఇచ్చుకోవాలి తప్ప ఏది లేదు. ప్రజలు ఎంత అవసరపడతారు? వాళ్ళకి టీడీఆర్ ఇస్తారా, ఏమి ఇస్తారు? యాభై ఫీట్లు కొడతారా, నలభై ఫీట్లు కొడతారా? ప్రజలు ఆ భయాందోళన ఉన్నారండి ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలు. అవి ఏంటి చేతనైతే
టోటల్ మీరు ఏం చెప్పదలుచుకోరు అధికారులకు కానీ ప్రజలకు ఏం చెప్పదలుచుకోరు?
ఏం లేదు. అధిక అధికారులకు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడ లోకల్ కాంగ్రెస్ నాయకులకు కానీ ఇమీడియట్లీ ఆ రోడ్డు పని, వాటర్ పని మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చేయాలి, అది మీ ధర్మము. మీకు చేత కాకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము, ధర్నా చేస్తాము. మా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ ముంగట, గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ ముంగట కూర్చున్న పెట్టి ధర్నా చేయించే కార్యక్రమాన్ని మేము ముందు ముందు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ప్రజలు ఇప్పటికైనా ఆలోచన చేయండి ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలారా. ఇదంతా ఎలక్షన్ స్టంటు, ఉత్తర డ్రామాలు. పదేళ్ళు ఆలే ఉన్నారు.
పదేళ్ళు పరిపాలించారు వాళ్ళే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే పరిపాలన పరిపాలించారు. మీరు ఆలోచన చేయండి. కాబట్టి వాళ్ళ ఏ చేత కాదు, పదేళ్ళు పరిపాలించిన వాళ్ళకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తా అంటే అది మీరు ఆలోచన విజ్ఞతగా మీ ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మంచి నాయకుడిని ఎన్నుకోండి. రాబోయే కాలంలో మంచి నాయకుడిని, మీ ఊరికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్న నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.